Nallabati to kasepu. కవిత్వం కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. వినయమే మనిషిని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుంది. మరి ఆ వినయం, వినమ్రం అవి ఎలాంటివో ఈ విజ్ఞాపన కవిత్వంలో వినండి. ఈ ప్రపంచంలో గొప్పవాడిని నేను అనుకోండి, రాసుకోండి, ఊహించుకోండి, ఏమాత్రం తప్పు లేదు, అసలు తప్పే కాదు, అది మానవులకు దేవుడిచ్చిన కోరని వరం. ఈ ప్రపంచంలో గొప్పవాడిని నేను అనుకోండి, రాసుకోండి, ఊహించుకోండి, ఏమాత్రం తప్పు లేదు, అసలు తప్పే కాదు, అది మానవులకు దేవుడిచ్చిన కోరని వరం. కానీ అంతా నాలాగే ఉండాలి అనుకోవటం, ఆలోచించటం కించిత్ అనాలోచిత తత్వం. కానీ అంతా నాలాగే ఉండాలి అనుకోవడం, ఆలోచించటం కుంచిత్ అనాలోచిత తత్వం. ఓ మనిషిలా మరో మనిషి నటించలేడు, నాట్యం చేయలేడు, నవ్వలేడు, ఆడలేడు, రాయలేడు. ఓ మనిషిలా మరో మనిషి నటించలేడు, నాట్యం చేయలేడు, నవ్వలేడు, ఆడలేడు, రాయలేడు. అంతేకాదు, ఓ మనిషిలా మరో మనిషి తుమ్మలేడు, దగ్గలేడు, ఏడవలేడు, చదవలేడు, కబుర్లు చెప్పలేడు. అంతేకాదు, ఓ మనిషిలా మరో మనిషి తుమ్మలేడు, దగ్గలేడు, ఏడవలేడు, చదవలేడు, కబుర్లు చెప్పలేడు. ఎవరి నటన వారిది, ఎవరి పాట వారిది, ఎవరి దారులు వారివి, ఎవరి ఆలోచన వారిది, ఎవరి నడవడిక వారిది, ఎవరి ఆనందం వారిది. గేలి చేయకండి, గోల చేయకండి, తెలియని వాళ్ళు ఉంటే నేర్పండి, అవమానించి అసహ్యంగా చూడకండి, ఎందుకంటే ఒకప్పుడు మనందరికీ ఏమీ రాదుగా. గేలి చేయకండి, గోల చేయకండి, తెలియని వాళ్ళు ఉంటే నేర్పండి, అవమానించి అసహ్యంగా చూడకండి, ఎందుకంటే ఒకప్పుడు మనందరికీ ఏమీ రాదుగా. అందరినీ గౌరవించుకుపోవడం మన ధర్మం, అది మన అందరికీ ఆరోగ్యదాయకం, ఉత్తమమైన మంచి మార్గం. చెప్పుకోవలసిన మహా గొప్ప విషయం ఏమిటంటే చెప్పుకోవలసిన మహా గొప్ప విషయం ఏమిటంటే ఉన్నతులు గుర్తింపబడకపోవచ్చు, ఉన్నతులు గుర్తింపబడకపోవచ్చు, సమర్థులు చీకటి బందిఖానాలో కృంగిపోతూ ఉండబడి ఉండవచ్చు, సమర్థులు చీకటి బందిఖానాలో కృంగిపోతూ ఉండబడి ఉండవచ్చు, పండితుల నోటికి బీగం ఉండవచ్చు, పండితుల నోటికి బీగం ఉండవచ్చు.
అనామకులు సింహాసనం అధిరోహించవచ్చు. అనామకులు సింహాసనం అధిరోహించవచ్చు. చచ్చుబండలు సైతం ప్రాణం వచ్చి పరిగెత్తుతూ ఉండవచ్చు. చచ్చుబండలు సైతం ప్రాణం వచ్చి పరిగెత్తుతూ ఉండవచ్చు. అంతెందుకు, కొరగానివాడు కూడా వేదాలు వల్లించి అబ్బురపరుస్తూ ఉండి ఉండవచ్చు. కొరగానివాడు కూడా వేదాలు వల్లించి అబ్బురపరుస్తూ ఉండి ఉండవచ్చు. ఇది ఎవరూ ఆపలేని కాలచక్ర మహిమ, మహా గొప్ప మహిమ. ఇది ఎవరూ ఆపలేని కాలచక్ర మహిమ, మహా గొప్ప మహిమ. దీన్ని జీర్ణించుకుని ముందుకు నడవడం మన ధర్మం, మానవ ధర్మం. దీన్ని జీర్ణించుకుని ముందుకు నడవడం మన ధర్మం, మానవ ధర్మం. సమాప్తం. కవిత్వం కలం గళం Nallabati Raghavendra Rao. Nallabati to kasepu. Thank you.